ఇరాక్లోని మిలిటెంట్ల స్థావరాలపై జరిపిన తాజా వైమానిక దాడుల్లో ఇరాన్ మద్దతున్న ఓ కీలక కమాండర్ హతమైనట్లు అమెరికా సైన్యం ప్రకటించింది. బాగ్దాద్లో కారులో వెళ్తున్న కమాండర్ను లక్ష్యంగా చేసుకుని దాడి చేసినట్లు సైనిక అధికారి ఒకరు వెల్లడించారు. ఈ ఘటనలో సామాన్య పౌరులు మరణించిన ఆనవాళ్లు లేవని తెలిపారు. కేవలం కారు మాత్రమే దగ్ధమైనట్లు చిత్రాల్లో స్పష్టంగా కనిపిస్తుందన్నారు. పేలుడు తీవ్రత ఇతర ప్రాంతాలకు విస్తరించకుండా జాగ్రత్తలు తీసుకున్నట్లు వివరించారు. రెండు వేల ఇరవైలో ఇరాన్ రెవల్యూషనరీ గార్డ్స్ కీలక కమాండర్ ఖాసిం సులేమానీని సైతం అమెరికా ఇదే తరహాలో హతమార్చింది. ఉక్రెయిన్పై దాడులతో రష్యా విరుచుకుపడింది. పలు ప్రాంతాలపై క్రూయిజ్ బాలిస్టిక్ క్షిపణులతో పాటు షాహిద్ డ్రోన్లతో దాడులు చేసింది. ఈ దాడుల్లో ముగ్గురు మరణించారు, పదమూడు మంది గాయపడ్డారు. రాజధాని కీవ్తో పాటు మూడు నగరాలపై దాడులు జరిగాయి. యూరోపియన్ యూనియన్ అత్యున్నత దౌత్యవేత్త జోసెఫ్ బారెల్ కీవ్లో ఉండగానే దాడి జరిగింది. మొత్తం అరవై నాలుగు దాడులు జరగ్గా నలభై నాలుగు క్షిపణులను, డ్రోన్లను కూల్చేశామని ఉక్రెయిన్ సైన్యం వెల్లడించింది. పాకిస్తాన్ మాజీ ప్రధాని Imran Khan తన ఓటు హక్కును వినియోగించుకున్నారు. జైలు నుంచే ఆయన పోస్టల్ బ్యాలెట్ ఓటు ద్వారా వేశారు. ఇక జైలు శిక్ష అనుభవిస్తున్న మరికొంతమంది రాజకీయ నాయకులు కూడా ఇలాగే పోలింగ్లో తమ ఓటు హక్కును వినియోగించుకున్నట్లు తెలుస్తోంది. అయితే Imran Khan భార్య బుష్రా బీబీ మాత్రం ఓటు హక్కును వాడుకోలేదు. ఎందుకంటే పోస్టల్ ఓటింగ్ ప్రక్రియ ముగిసిన తర్వాత ఆమెను అరెస్ట్ చేయడం వల్ల ఓటు వేయలేని పరిస్థితి వచ్చింది. రిపబ్లికన్ పార్టీ తరపున అమెరికా అధ్యక్ష అభ్యర్థిత్వానికి పోటీ పడుతున్న నిక్కీ హేలీ భారత్పై సంచలన వ్యాఖ్యలు చేశారు. అమెరికాతో భాగస్వామిగా ఉండాలని భారత్ కోరుకుంటుందని చెప్పారు. అయితే ప్రస్తుతానికి అమెరికా నాయకత్వంపై భారత్కు నమ్మకం లేదని వ్యాఖ్యానించారు. ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా నెలకొన్న పరిస్థితుల నేపథ్యంలో భారత్ చాలా తెలివిగా ఆలోచిస్తుందన్నారు. అందుకే రష్యాతో చాలా సన్నిహితంగా మెలుగుతూ వస్తుందన్నారు. అదే సమయంలో అమెరికాను బలహీనంగా చూస్తుందని వ్యాఖ్యానించారు. బుధవారం ఓ న్యూస్ ఛానల్కు ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆమె ఈ వ్యాఖ్యలు చేశారు. అగ్రరాజ్యం అమెరికా ప్రస్తుతం మధ్యప్రాచ్య దేశాలపైనే అధికంగా దృష్టి సారిస్తుందని నిక్కీ హేలీ తెలిపారు. ఇజ్రాయెల్ హమాస్ల మధ్య సుదీర్ఘకాలం కాల్పుల విరమణకు ఓ ప్రతిపాదన తెరపైకొచ్చింది. దీనికి ఆమోదముద్ర పడితే అది మూడు దశల్లో అమలు కానుంది. ఈ మేరకు తమ ప్రతిపాదనను హమాస్ నాయకులు ఖతార్, ఈజిప్ట్లోని మధ్యవర్తుల బృందానికి పంపారు. ఈ విషయాన్ని ఓ ఆంగ్ల వార్తా సంస్థ వెల్లడించింది. గతంలో ఇజ్రాయెల్ పంపిన ప్రతిపాదనకు బదులు హమాస్ దీనిని తెరపైకి తెచ్చింది. ఒక్కో దశ నలభై ఐదు రోజుల చొప్పున మూడు దశల్లో అమలయ్యేలా ప్రతిపాదన ఉంది. దీని ప్రకారం పాలస్తీనా ఖైదీలకు బదులుగా మిగిలిన ఇజ్రాయెల్ బందీలను విడుదల చేస్తారు. ఇజ్రాయెల్కు చెందిన మహిళలు, పంతొమ్మిదేళ్లలోపు వారిని, అనారోగ్యం పాలైన వృద్ధులను తొలి నలభై ఐదు రోజుల్లో హమాస్ విడుదల చేస్తుంది. మిగిలిన బందీలను రెండో దశలో, దాడుల్లో మరణించిన వారి మృతదేహాలను మూడో దశలో పరస్పరం అప్పగించుకోవాలి. ఈ మొత్తం ఒప్పందంతో యుద్ధాన్ని ముగించవచ్చని హమాస్ ఆశాభావంతో ఉంది.